చెప్పండి,
సీసీ రోడ్లు పడ్డాయి.
ఊరి పేరు చెప్పాను.
రామవరం, vijayanagaram జిల్లా రామవరం గ్రామం, గంట్యాడ మండలం.
ఓకే, అక్కడ అభివృద్ధి జరిగిందన్న మీకు?
గం సీసీ రోడ్లు తప్ప ఏం అవ్వలేదన్న.
అంత మించి ఏం రాలేదు.
ఆ సీసీ రోడ్లు తప్ప ఏం లేదు.
ఈ ఇంత ముందు జరిగిన గవర్నమెంట్ మీరు సాటిస్ఫైడా?
ఏ గవర్నమెంట్ వచ్చినా జనాలకి ఏం చేయదు. ఎవరు కూడా సాటిస్ఫై ఎవరన్నా, ఎవరు లేదు, ఎవరు అంతే.
ఎవరు సాటిస్ఫై అవ్వరు, ఏదో వాళ్ళకి వాళ్ళు సరిపోతుంది.
అంతగా
ఓటు కన్నా ఓటు అన్నా కొంతమంది వేయకుండా ఇంట్లో కూర్చుంటారు, వాళ్ళకి నువ్వేం చెప్తావు?
ఓటు అనేది ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. వినియోగించుకోవాలి, ఓటు అనేది వెయ్యాలి, వృధా చేయకూడదు.
Thanks అన్న. Vizag అభివృద్ధి చెందిందా లేదా?
లేదండి, ఏమి చెందలేదండి. నెక్స్ట్ మనకి ఈ టీడీపీ ప్రభుత్వం వస్తే దానికోసం మా pawan kalyan గారు కూడా ఉన్నారు, అలాగే మన మోడీ గారు కూడా మనకి ఇదిగా సాయం చేస్తారు. మళ్ళీ మన ఫైబర్ కన్నా కాకుండా మళ్ళీ మన యథావిధంగా మనకి స్టీల్ ప్లాంట్ మనకి అభివృద్ధి చెందడం కూడా మనకి అవుతుంది.
దానిపై మీ అభిప్రాయం?
ఏమీ చేయలేదండి రాజధాని అంటే ఏమీ చేయలేదండి.
అవుతుందని అనుకుంటున్నారా?
రాజధాని అవుతే మీకు ఇష్టమా కాదా?
ఇష్టమేనండి, మంచి జరుగుద్దిగా
ఈ ఓట్ ఈ తప్పులు చేసినందుకు ఆ ప్రభావం పడుతుందా లేదా ఇప్పుడున్న గవర్నమెంట్ మీద?
పడుతుందండి, చాలా పడుతుందండి.
వంద పర్సెంట్కి ఎంత పర్సెంట్ ఓట్లు వస్తాయి?
మాకైతే ఇక్కడైతే మాకు జనసేన పక్కన వంశీకృష్ణ గారు నించున్నారండి, ఎంపీ ఏమొచ్చి భరత్ గారు నించున్నారండి.
ఓకే
భర్త గారు గెలుస్తారా గెలరా?
భరత్ గారు గెలుస్తారండి. నెక్స్ట్ భారీ మెజారిటీతో భరత్ గారు వస్తారండి. ఎందుకంటే బొత్స ఝాన్సీ గారు అంటే ఇక్కడ ఎవరికి తెలియదండి.
ఓకే
భరత్ గారు అయితే స్థానిక నాయకులండి ఇక్కడ.
jagan.
అడగండి.
సో jagan ప్రభుత్వం వల్ల ఆటో డ్రైవర్లకి ఈ వరకు మీకు మంచి జరిగిందా లేదా?
మాకే కాదు, ప్రజలందరికీ మేలే జరిగింది.
మేలు జరిగిందా? ఓకే, ఏం మేలు అంటే మరి ఫైన్లు ఎక్కువ వేస్తారని చెప్తున్నారు.
లేదు, ఇంతవరకు ఒక పోలీస్ కేసు రాయడం కానీ ఏది లేదు.
ఏదీ లేదు. అయితే నెక్స్ట్ మళ్ళీ vizagలో Ysrcp వస్తుందా?
Vizag కాదు, స్టేట్ మొత్తం వైసీపీ, తిరిగి లేదు.
Ysrcp వస్తుంది. ఓకే ఓకే. సో వస్తే ఇప్పుడు రిషికొండ మేము vizagలో మాయమైంది అంటారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
తప్పు తప్పు. గవర్నమెంట్ బిల్డింగ్లు కడుతున్నారు, అది అది చాలా తప్పు అన్నమాట.
అంటారు. మరి ప్రకృతిని పాడు చేసినట్టే కదా అది.
ఏం లేదు, అది గవర్నమెంట్ బిల్డింగ్లు కడుతున్నారు, అది
సో అందుకే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ jagan వస్తుందని నమ్ముతాను.
తప్పకుండా state మొత్తం.
Very good, very good. గెలిచే ఛాన్స్ ఉంది, ఎంత మెజారిటీ గెలవచ్చు?
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం మాది పాల్తేరు. Ysrcpలో అభివృద్ధి అంటే ఏంటి లేదు. వైఎస్ఆర్ అంటేనే కొట్టి తరిమి అంత కసిగా ఉన్నారు జనాలు, ఓటర్స్ అంతానే. ఈ ట్రిప్ మట్టుకి ఏది ఏమైనా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి గెలుపు ఖాయం. అనిత కూడా భారీ మెజార్టీతో గెలుస్తుంది. అలాగే CM రమేష్ గారు కూడా గెలుస్తారు. టోటల్ స్టేట్ వైడ్గా నూట ముప్పై సీట్లతో ఎన్ ప్రభుత్వం ఫామ్ చేయడం ఖాయం. వైఎస్ఆర్ని మట్టుకి తగిలి కొట్టడం ఖాయం.
ఈ ఊరికి అభివృద్ధి జరిగిందా లేదా లాస్ట్ ప్రభుత్వంలో?
ఈ ఊరు ఈ ఊర్లో కనీసం తట్టు మట్ట మట్టి తీయడం కానీ మట్టి వేయడం కానీ పది పైసలు కూడా డెవలప్ జరగలేదు ఈ ఊళ్ళో.
సో ఈయన ప్రకారం అయితే టీడీపీ వస్తుంది అంటున్నారు. సో ఇంకొకరు ఒపీనియన్ కూడా తెలిసి తెలుసుకుందాం. Thank you sir, thank you.